శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మదేశం పఠంచున్ ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటించేయను హించి నీ మూర్తిని దాచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే కొల్చెదన్ నీ కటాక్షంబునందూచితే వేడుకల్ చేసితే నా మురారించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచనేనంత వాడందయాశాలి why బ్రోచితే దాత why బ్రోచితే దగ్గరం పిలిచితే తొల్లి సుగ్రీవునకు మంత్రి why స్వామి కార్యంబులందుండి శ్రీరామ సౌమిత్రులం చూచి వారిని విచారించి సర్వేషు పూజించి అబ్బాను చుంబంటు గావించి అబ్బాలి నించంపి కాకుత్స తిలకుందయా దృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకిని చంపియున్ లంకయున్ గాల్చియున్ భూమి జందూచి ఆనందము పొంగయాయుంగరం తెచ్చి ఆ రత్నము తెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషము చేసి సుగ్రీవును అంగదున్ జాంబవంతాది నీలాదులు కూడి ఆ సేతువున్ దాటి వానరుల్ మూకలై దైత్యులందుంచగా రావణుండంత కారాగ్నియుగ్రుండుడై కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తి నింవేసి ఆ లక్ష్మణున్ మూర్ఛ నొందింపగా నప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాళితో పోరాడి చండాడి శ్రీరామ బాణాగి వారందరిన్ రావణుం చంపగానంత లోకంబురానందమయ్యుండన పేడనన్న విభీషణం వేడుకన్ తోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవి కిందెచ్చి శ్రీరాముకున్నిచ్చి నయ్యోచకుం వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీ కన్న నాకెవ్వరు లేరంచు మన్నించిన రామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనల్ చేసితే పాపముల్ వాయునే భయములున్ తీరునే భాగ్యముల్ కల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ కల్గునే వానరాకారయో వత్సమందారయో పుణ్య సంచారయో వీరయో శూర నీవే సమస్తంబు నీవే ఫలము కావలసి ఆధారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరముగా వజ్రదేహంబునుందాచి శ్రీరామ శ్రీరామయంచు మనఃపూతమయ్యప్పుడు తప్పకంతలతు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారి why రామనామాంకితచ్చాని why బ్రహ్మవై తేజంబునన్ రౌద్రిని జ్వాల కల్లోల వీర హనుమంత ఓంకార హీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచంబులన్ గాలి దయ్యంబులన్ నీదు ఆలంబులన్ దుట్టి నేలంబరన్ దొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ రుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునుంచి రారనాముత్తు నరసింహయంచుందయా దృష్టి వీక్షించి నన్నేలుగా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమః.
జయ హనుమాన్, జయ హనుమాన్, జయ హనుమాన్, జయ
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పఠంచుం ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటింజేయను హించి నీ మూర్తిని కాల్చి నీ సుందరం దించి నీ సదా సుందరై రామభక్తుండనై నిన్ను నే కొల్చెదన్ నీ కటాక్షంబునందూచితే వేడుకం చేసితే నామురారించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయా దేవ నిన్నెంచనేనంత వాడందయాశాలి why పూజితే దాతవై పూజితే దగ్గరం పిలిచితే తొల్లి సుగ్రీవునకు మంత్రివై స్వామి కార్యంబులం నుండి శ్రీరామ సౌమిత్రులం చూచి వారిని విచారించి సర్వేషు పూజించి ఎవ్వాను చుంబంటు గావించి ఎవ్వాలి నించంపి కాకుత్స తిలకుందయా దృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచి లంకిని చంపియుం లంకయుం దాచియుం భూమి జందూచి ఆనందముప్పొంగయాడుంగరం తెచ్చి ఆరత్నం తెచ్చి శ్రీరాము పుణ్ణిచ్చి సంతోషును చేసి సుగ్రీవును అంగదుం జాంబవంతాది నీలాదులు కూడియా సేతువుం దాటి వానరుల్ మూకలై వైతులందుంచగా రావణుండంతకారాగ్నియుగ్రుండై కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తి నిన్వేసి ఆ లక్ష్మణున్ మూర్ఛ నొందింపగా నప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాళితో పోరాడి చండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణుం చంపగానంతలోకంబు ఆనందమయ్యుండన వేళలన్న విభీషణం వేడుకందోడు కన్వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవి కిందెచ్చి శ్రీరాముకిన్నిచ్చి నయ్యోచకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీ కన్న నాకెవ్వరున్ పూర్తి లేరంచు మన్నించినన్ రామ భక్తి ప్రసత్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనల్ చేసితే పాపముల్ పాయునే భయములున్ తీరునే భాగ్యముల్ కల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ కల్గునే వానరాకారయో భక్తమందారయో పుణ్య సంచారయో వీరయో శూర నీవే సమస్తంబు నీవే ఫలము కావలసి ఆ తారక బ్రహ్మ మంత్రము పఠించుచున్ స్థిరముగా వజ్రదేహంబునుందాల్చి శ్రీరామ శ్రీరామయంచు మనఃపూతమయ్యప్పుడు తప్పకంతరతునా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారి why రామనామాంకిత ఛాని why బ్రహ్మ why తేజంబునంద్రౌద్రిని జ్వాల కల్లోల వీర హనుమంత ఓంకార హీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచంబులన్ గాలి దయ్యంబులన్ నీదు వారంబులన్ దుట్టి నేలంబరన్ దొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమ ఖండంబులన్ రుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునుంచి రారనాముత్తు నరసింహయంచున్ దయా దృష్టి వీక్షించి నన్నేలుగా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమః.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్.
సుఖినో భవంతు సర్వే జనా సుఖినో భవంతు.
సమస్త సన్మంగళాని భవంతు. భవంతు. జై శ్రీరామ్. ధర్మ की धर्म की अधर्म का अधर्म का प्राणियों में सद्भाव, प्राणियों में सद्भाव, प्राणियों में विश्व का कल्याण, विश्व का विश्व का कल्याण। बोलो गोमाता की, बोलो गोमाता की, बोलो समस्त हिंदू बंधुओं की, बोलो धर्म की, बोलो धर्म की, समस्त हिंदू बंधुओं की जय। श्री राम, श्री राम, हर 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 महादेव हर। ఎవరైతే చేతులు ఎత్తలేదో వాళ్ళంతా పాపంలో వస్తారు. హర నమ పార్వతీ పతే హర ఛత్రపతి శివాజీ మహారాజ్, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
మంగళహారతి హనుమ పూల హారతి, పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. మంగళహారతి హనుమ పూల హారతి, పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. నిత్యం నీ భక్తి సాగరంలో మేము ఉంటాము, సంకీర్తనలతో మేము సంబరాలు చేస్తాము. కర్పూర హారతి పట్టి నిన్ను కొలుచుకుంటాము, కరుణించి కాపాడయ్య ఓ వీరా హనుమయ్య. మంగళహారతి హనుమ పూల హారతి, పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి, పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. పాలకాయలు కొట్టి నీకు మొక్కులు మొక్కి పరమాన్నాలతో నీకు పండుగలు చేస్తాము. లోకాన నీ భక్తి చాటిని దాసులమైతం, తనివి తీరని పాద సేవ మేము చేస్తాము. మంగళహారతి హనుమ పూల హారతి, పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి, పవన సుతుడ.
అందరికి కూడా వైశాఖ మాస పెద్ద హనుమాన్ జన్మోత్సవం అంటారు దీన్ని. మన ప్రాంతంలో కాకపోయినా హనుమత్ కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని చెప్పేసి, ఎందుకంటే ముఖ్యంగా ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ క్షేత్రం ఏదైతే మన పొన్నూరు పొన్నూరు గ్రామంలో పొన్నూరు క్షేత్రంలో ఇది అతి దివ్యంగా కార్యక్రమం నిర్వహిస్తారు. అలాగే మన ఈ యొక్క భారతీయ అఖిల భారతీయ హనుమాన్ సేవా సమితి దుర్గా ప్రసాద్ స్వామి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు అక్కడ. అయితే ఈ బోధన్ పట్టణంలో ప్రతి చైత్ర మాసంలో పౌర్ణిమతోటి మళ్ళీ వైశాఖ మాసంలో ఈ యొక్క రోజున మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అయితే దీంట్లో భాగంగా ముఖ్యంగా ఏంటంటే భక్తులు ముందరకు వచ్చారు. ఎందుకనంటే స్వామి మనం కూడా ఈ ఉత్సవాన్ని మనము అందరం కలిసి చేసుకుందాము అని చెప్పేసి వారి ముందుకు రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మన అయ్యప్ప సేవ భక్తుడైనటువంటి శ్రీనివాస్ గురుస్వామి గారు, అలాగే మన బోధన్ పట్టణం బోధన్ మెజిస్ట్రేట్ శేషతల్ప సాయి గారు, వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు కూడా ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందనే ఒక సలహా సూచనతోటి, మరి అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ మరి కార్యనిర్వహణ అధికారి అయినటువంటి రాములు గారి యొక్క ఆదేశ ఆదేశానుసారంగా మరి కమిటీ సభ్యులు కమిటీ అధ్యక్షులైనటువంటి గుండెడు శంకర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క చక్కనైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం మనము. అలాగే ఈ కార్యక్రమం వల్ల మొత్తం గ్రామం కాకుండా సర్వ దేశం కూడా సుఖశాంతులతో ఉండాలనే ఒక సంకల్పం చేత, మంచి సంకల్పం చేత తెల్లవారుజామునే స్వామివారికి ఒక సుప్రభాత సేవ, అలాగే స్వామివారికి మరి మహాపంచామృతం, ఫల పంచామృతం, రస పంచామృతము, ఆ, రుద్రాభిషేకంతో మన్యసూక్తంతో నిర్వహించడం జరిగింది. మరి ఇట్టి కార్యక్రమంలో చాలా మంది భక్తులు వచ్చేసి పాల్గొన్నారు, ఆ కనులార విందగా చూశారు. ఇట్టి కార్యక్రమానికి మన బోధన్ పట్టణంలో ఉన్నటువంటి మీడియా మిత్రులు మరి వారందరూ కూడా సహాయ సహకారాలు అందించి రాని వారికి ఈ యొక్క దృశ్యాన్ని, ఈ యొక్క సద్భాగ్యాన్ని వారికి కలిగిస్తున్నందుకు ప్రత్యేకంగా మా మీడియా మిత్రులందరికీ కూడా నేను ఇస్తున్నాను. అలాగే మా కమిటీ తరఫు నుంచి, మరి దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫు నుంచి మరి భక్తులందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుతూ జై శ్రీరామ్, జై.
ధిరి ధిరి నాచలాని ధిరి ధిరి నాచ.